రాజమహేంద్రవరం నారాయణపురం కాలనీ గ్రామ దేవతగా, కోరిన కోరికలు నెరవేర్చే తల్లిగా శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారు పేరొందారని రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా అన్నారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం రాజమహేంద్రవరం నారాయణపురం కాలనీ నందు కొలువై ఉన్న శ్రీ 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 సత్యమ్మ తల్లి అమ్మవారి 24వ జాతర మహోత్సవ ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ ఆలయం నందు జాతర మహోత్సవాలు ఎంతో ఘనంగా ఆలయ కమిటీ వారు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో ఆలయ నిర్మాణం చేపట్టడం జరిగిందని, ఆనాటి నుంచి నేటి వరకు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జాతర మహోత్సవ కార్యక్రమంలో తమ కుటుంబ సభ్యులు విధిగా పాల్గొనడం జరుగుతుందన్నారు. మా ఇంటిల్లిపాది అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించడం జరుగుతుందని, ఈ ఆలయమందు ఏ కార్యక్రమం చేపట్టినా కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు హాజరవుతామని అన్నారు. 5 రోజుల పాటు నిర్వహించే ఈ జాతర మహోత్సవంలో ప్రతిరోజు అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ అమ్మవారు అందరికీ దర్శనమిస్తారని అన్నారు. ఈ నెల 13వ తేదీన అమ్మవారి జాతర ముగింపు సందర్భంగా ఆలయం నందు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. శ్రీ సత్యమ్మ తల్లి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని, అమ్మవారి చల్లని ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో జీవనం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగిందని రాజా తెలిపారు. ఈ కార్యక్రమంలో దొడ్డ పద్మనాభం, ఆది విష్ణుమూర్తి, మానే దొరబాబు, కోలా భాస్కర్రావు, వడ్రపు వెంకటేశ్వరరావు, రెడ్డి ప్రసాద్, తన్నీరు శేఖర్, మానే ఆదిబాబు, కొత్తూరు ఆనంద్, కేబుల్ రాజు, మార్బుల్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రెండు తీసి పక్కన పెట్టండి, లేదంటే పర్వాలేదు.
మళ్ళీ పడిపోతే ఇబ్బంది కదా. దొరకవు తర్వాత. లోడింగ్ ఎక్కువ.